Hi friends, RK driving school Guntur. చూడండి, దసరా హాలిడేస్లో చాలామంది ఎంప్లాయీస్ చాలా లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు, చాలా చాలా ఏరియాస్ నుంచి రావాలనుకుంటున్న వాళ్ళు 5 డేస్ కోర్స్ అనేది ఉందండి ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో. కంపల్సరీగా 5 డేస్లో డ్రైవింగ్ అనేది 100% మేము గ్యారంటీ ఇస్తున్నాము. మీరు రావాలి, జాయిన్ అవ్వాలి. చూడండి, అందరూ చక్కగా డ్రైవింగ్ నేర్చుకుంటున్నారు. 100కి 100% సక్సెస్ ఉంది కాబట్టే మన దగ్గరికి చాలా లాంగ్ లాంగ్ నుంచి కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో ఏ ఏరియాస్ నుంచి వస్తున్నారు ఏంటనేది మనం తీస్తున్నాము. ఇంకొంచెం మందిని యాడ్ చేసి నేను అప్లోడ్ చేస్తాను. చూడండి, ఎవరైనా చాలా తక్కువ టైంలో నేర్చుకోవాలి అనుకుంటే మీరు ఆర్కే డ్రైవింగ్ స్కూల్ని కన్సల్ట్ అవ్వచ్చు. చూడండి ఎంతమంది లేడీస్, వీళ్ళెవ్వరికీ సైకిల్ రావండి. మీరు సైకిల్ రాదు, నాకు రాదేమో అనే డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఆర్కే డ్రైవింగ్ స్కూలు అనేది 100% సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మన దగ్గర ఏ స్టూడెంట్ వచ్చినా ఎవ్వరు కూడా డ్రైవింగ్ నేర్చుకోకుండా వెళ్ళే వాళ్ళంటూ ఉండరు. మేము ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నప్పుడు మీరు కూడా కాన్ఫిడెంట్గా నేర్చుకుంటామనే ఫీలింగ్తో రండి. 100% సక్సెస్ఫుల్గా నేర్చుకొని వెళ్ళండి. RK driving school Guntur. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మనకి మెసేజ్ చేయండి. కంపల్సరీగా మేము మీకు సలహాలు, సూచనలు, మీకు ఏదైనా డ్రైవింగ్లో ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే కంపల్సరీ మాకున్న నాలెడ్జ్, మాకున్న ఎక్స్పీరియన్స్తో మీ డౌట్స్ అనేవి కంపల్సరీ క్లియర్ చేస్తాము. కానీ ఆల్మోస్ట్ డ్రైవింగ్ స్కూల్కి వచ్చి నేర్చుకోవడానికి సైకిల్ రాని వాళ్ళైతే, సైకిల్ వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ మనం అక్కడే డ్రైవింగ్ నేర్చుకుంటాము, ఇంటి దగ్గరే డ్రైవింగ్ నేర్చుకుంటాము. చూడండి, చక్కగా ఆర్కే డ్రైవింగ్ స్కూల్లో మెయిన్ గ్రౌండ్ ఉంటుంది. చాలా ఫ్రీగా, భయం లేకుండా ఫ్రీగా డ్రైవ్ చేసుకోవచ్చు. చూడండి, మన దగ్గర వెయిటింగ్ కూడా ఎలా ఉన్నారో, waiting ladies. RK driving school Guntur అండి. ఈ మేడం అయితే వేరే ఊరు నుంచే వచ్చారండి. వాళ్ళ బంధువుల ఇంట్లో ఉండి నేర్చుకుంటున్నారు. 5 డేస్ కోర్సు, మార్నింగ్ ఒక క్లాస్, ఈవినింగ్ ఒక క్లాస్ తీసుకొని 5 డేస్లో నేర్చుకుంటున్నారు. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర చూడండి, ఇదిగోండి చిన్న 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 వెహికల్స్ ఉంటాయి సైకిల్ టైప్లో. ఆ వెహికల్స్ మీద ఏంటంటే మనకి మంచిగా బ్యాలెన్స్ వస్తుంది. నెక్స్ట్ ఈ వెహికల్ అనేది ఇవ్వగానే ఫాస్ట్గా డ్రైవింగ్ ఉంటుంది. చాలా కొంచెం పెద్దవాళ్ళు ఏంటంటే ఆ చిన్న చిన్న వెహికల్స్ మీద నడిపినప్పుడు వాళ్ళకి కాన్ఫిడెన్స్, వాళ్ళ మీదే వాళ్ళకి కాన్ఫిడెన్స్ వస్తుంది, మేము నడపగలుగుతామనే ధైర్యం వస్తుంది. RK driving school Guntur. మీరు కావాలన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి.